Tirupati నగరపాలక సమావేశంలో ycp మూడో డివిజన్ కార్పొరేటర్ గణేష్పై బయట వ్యక్తి చేయి చేసుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. tirupati నగరపాలక సమావేశంలో గ్రేటర్ tirupati ఎజెండాపై చర్చలో భాగంగా గణేష్పై అసలు సభలో సభ్యుడే కాని వ్యక్తి దాడికి పాల్పడటంపై సమావేశ భవనం ముందు ఎంపీ గురుమూర్తి, కార్పొరేటర్లు, ycp నాయకులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం దౌర్జన్యం. We want ప్రభుత్వం నశించాలి. కార్పొరేటర్ పై దాడి, కార్పొరేటర్ పై దాడి, కార్పొరేటర్ పై దాడి.
tirupatiని గ్రేటర్గా పరిధిని పెంచుతూ ఒక ఎజెండా చేర్చబడింది. ఎందుకంటే ఇది యాక్చువల్లీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదననే కౌన్సిల్లో అజెండాగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మా కార్పొరేటర్స్, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్ అయితే మీ ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు అందరం కూడా, కోఆప్షన్ సభ్యులు కూడా ఈ ఎజెండాను ఖచ్చితంగా ఆమోదించాలి. ఎందుకంటే ఇది tirupati ప్రజల ఆకాంక్ష మేరకు tirupati పరిధిని విస్తరిస్తే tirupati రాబోయే రోజుల్లో ఒక మెట్రోపాలిటన్ సిటీగా మనం చూడొచ్చు అనేది ఒక బ్రాడర్ ఆస్పెక్ట్తో అందరం విశాల దృక్పథంతో ఆ సబ్జెక్టు గురించి డిస్కషన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ని గ్రేటర్గా మార్చే సబ్జెక్ట్లో అందరూ తమ వంతు అభిప్రాయాల్ని తెలియజేస్తున్న సమయంలో ఒక అనుకోకుండా మా కార్పొరేటర్ గణేష్ గారు ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతుండగా అందరం అందులోనే మేము మా మైండ్ సెట్ అందరినీ దాంట్లోనే ఆలోచిస్తుండగా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి కార్పొరేటర్ మీద దాడి చేయడం జరిగింది. అప్పుడే కమిషనర్ గారిని దీని మీద రికార్డింగ్స్ తీసుకొని కేసులు పెట్టమని కూడా అందరం కూడా గట్టిగా కౌన్సిలర్స్ అందరూ కూడా పట్టుబడ్డారు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రజాప్రతినిధులు కౌన్సిల్ అంటే ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలుసు. ఇటువంటి కౌన్సిల్ సమావేశంలోనే అందులోనూ దాదాపుగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్లో మోర్ దెన్ 50% మహిళా కార్పొరేటర్స్ ఉన్నారు. ఇటువంటి సమావేశంలోనే భద్రత లేకపోతే ఇంకా సామాన్య ప్రజలకు భద్రత ఎక్కడ ఉన్నది ఈ కూటమి ప్రభుత్వంలో అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అలాగే ఎంత ఇంపార్టెంట్ టాపిక్ ఇది, మేమందరం ఒక మాకందరికీ దక్కిన గౌరవంగా, అంటే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్లీ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టి ఇంతమందికి మహిళలకు రిజర్వేషన్స్ ఇవ్వడము, బీసీ సామాజిక వర్గానికి రిజర్వేషన్స్ ఇవ్వడము, అన్నిటి వల్ల ఇప్పుడు మేమందరం కార్పొరేటర్స్గా, మేయర్స్గా ఇప్పుడు కౌన్సిల్లో ఉంటూ ఈ గ్రేటర్ ప్రతిపాదన మా కౌన్సిల్కి రావడం అనేది మేమందరం ఎంతో గౌరవంగా భావించాం. సో ఇటువంటి సమయంలో ఈ విధంగా బయట వ్యక్తులు వచ్చి మా కార్పొరేటర్ పైన దాడి చేయడం నిజంగా వైఎస్ఆర్సీపీ అందరం కూడా ఖండిస్తూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే తగినటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు tirupati మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాల మీద చర్చ నడవాల్సి ఉంది. సో ఆ క్రమంలో చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అయినటువంటి tirupati గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికి సంబంధించినటువంటి డిస్కషన్ నడుస్తున్న క్రమంలో కూటమికి సంబంధించినటువంటి నాయకుడు అనుచరుడు సడన్గా సమావేశ మందిరంలోకి ఎంట్రై మా కార్పొరేటర్ అయినటువంటి తమ్ముడు గణేష్ మీద దాడి చేయడం జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్య. ఇది మొదటిసారి కాదు, ఇది రెండవసారి. ఇదే ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో డిప్యూటీ మేయర్ ఎలక్షన్కి సంబంధించి కౌంటింగ్ జరుగుతున్న సమయంలో ఈ సెనెట్ హాల్ ముందే దాడి చేసి, బస్సు మీద దాడి చేసి కార్పొరేటర్ని అపహరించడం జరిగింది. ఈరోజు విషయంలో ఈ కూటమి ప్రభుత్వం ఉదాసీనత వ్యవహరించడం వల్లే ఈరోజు సమావేశ మందిరం లోపలికి వచ్చి కార్పొరేటర్ మీద దాడి చేసే సాహసం ఈ కూటమి నేతలు చేశారు. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో లా అండ్ ఆర్డర్ అనేది అత్యంత ప్రధాన అంశంగా ఉండాల్సినటువంటి ఇష్యూ ఇది. దేశ ప్రధానులు, ప్రెసిడెంట్ల దగ్గర నుంచి ఇతర దేశాల వివిఐపీల వరకు, సామాన్య మానవుడి వరకు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తారు. అలాంటిది ఎంతో కట్టుదిట్టమైనటువంటి లా అండ్ ఆర్డర్ నిర్వహించాల్సినటువంటి police వ్యవస్థ కానీ నిద్రపోతుందా? ఎందుకు దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు అప్పుడు? ఈరోజు ఆ ఇన్సిడెంట్ ఈజీగా ఈ ప్రభుత్వం తీసుకోవడం వల్ల ఈరోజు సమావేశ మందిరంలోకి మళ్ళా రెండవసారి వచ్చి దాడి జరగడం జరిగింది. ఆల్రెడీ మా కార్పొరేటర్ తమ్ముడు గణేష్ గారు తిరుపతి గ్రేటర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఇష్యూ మీద, దాని యొక్క ఆవశ్యకత మీద, దీనికి సంబంధించినటువంటి ఎందుకు ఇంపార్టెన్సు, దీన్ని పోస్ట్ పోన్ చేయకూడదు, దీన్ని ప్రధాన అంశంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలి.
అట్లా ఇష్యూ అవుతుంది.
అది ఒకసారి వెరిఫై చేస్తామండి. బట్ అది వచ్చి జరగడం అయితే నిజము అండ్ అది తప్పు కూడా, అలా జరగకూడదు. ముఖ్యంగా ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎక్కువ మంది యాక్చువల్లీ అక్కడ మీడియా వాళ్ళు కూడా చాలా మంది ఉండిపోయి నాకు కూడా కనపడలేదు. సో తర్వాత విచారిస్తే ఇలా వచ్చి జరిగిందన్నారు. సో దానిపైన కంప్లైంట్ కూడా డిఎస్పీ గారికి ఇచ్చాము, అరెస్ట్ కూడా చేశారు. నేను రిటర్న్ కంప్లైంట్ ఇస్తాను, నెక్స్ట్ టైం నుంచి అలా జరగకుండా చూస్తాం.
అంటే ఈ కౌన్సిల్ మీటింగ్ అప్పుడు సెక్యూరిటీ యాంగిల్లో అవుటర్స్ రానికుండా చర్యలు చేపట్టారు ఏమైనా ఉన్నాయి?
అక్కడ నేను వినడం ఏంటంటే ట్యాబ్లెట్స్ ఇవ్వాలన్నట్టు లోపలికి వచ్చారంట, ఆయనకి హెల్త్ బాగాలేదని. అది కూడా ఒకసారి విచారణ చేసి action తీసుకుంటాం.